దీపో నువ్వు ఇచ్చే దీపో.
అదే నువ్వు పెట్టు.
దీపో.
గ్రామంలోని మన మాజీ ఏఎంసీ చైర్మన్ గారు రామిరెడ్డి విజయభానురెడ్డి గారి అరవై ఒకటవ జన్మదిన శుభాకాంక్షలను పురస్కరించుకొని ఈరోజు చేసుకుంటున్నటువంటి సంబరాల్లో భాగంగా కేక్ కటింగు చేసుకుంటున్నాము. వచ్చిన ప్రజలందరికీ మన ధన్యవాదాలు. ఇప్పటికీ మూడు సార్లు ఏఎంసీ చైర్మన్గా దిగ్విజయంగా పూర్తి చేసినటువంటి మన భానన్న గారికి అందరూ జన్మదిన శుభాకాంక్షలు చెప్పవలసిందిగా మరీ మరీ కోరుచున్నాము.
ఊటుకూరు గ్రామంలో ఇప్పటి వరకు జరిగిన అభివృద్ధి చూస్తే ఇంకెవరూ చేయలేనటువంటి విధంగా అభివృద్ధి జరిగింది ఊటుకూరు గ్రామంలో. అదేవిధంగా అదేవిధంగా ఇంకా జరగాల్సినటువంటిది కూడా ఈ ఐదు సంవత్సరాల్లో పూర్తి చేసేదానికి రెడీగా ఉన్నారు. మన ఎమ్మెల్యే గారు అభయం ఇచ్చినారు అన్నకి, మంచినీళ్ళ సమస్యని త్వరలో పరిష్కరిస్తామని అన్నగారు చెప్పున్నారు. ఖచ్చితంగా జరగద్దని అన్నగారి తరఫున మనవి చేస్తా ఉన్నాం.
గారికి, రామిరెడ్డి విజయభాను రెడ్డి గారికి, రామిరెడ్డి విజయభాను రెడ్డి గారికి. ఇప్పుడు మూడు సార్లు అయ్యప్ప గారు చెప్పారు, ఏఎంసీ చైర్మన్ అయి ఉన్నాడు. నాలుగోసారి కావాలని మన ఊట్కూరు ప్రజలు, మండల ప్రజలు అందరం కోరుకుంటున్నాం. అది వచ్చిన రోజు అందరం సంతోషంగా కూడా మెలుగుతాము. కానీ ఇప్పుడు యాభై ఐదు ఉన్నాయో అరవై అరవై ఒకటి, ఇప్పుడు ముప్పై ఒకటి, ముప్పై ఏళ్ళు తగ్గిపోయినాయి. ఏ ఇబ్బంది లేదు. ఇంకా మనకు బ్రహ్మాండంగా ఆయన దగ్గర సేవలు చేసుకోవడానికి మనందరం బాగుండాలా. ఊట్కూరు వాళ్ళు కానీ అందరూ మన మండల ప్రజలు, మన నాయకులమే అందరూ ఆయన అడుగుజాడల్లో నడుస్తారని నేను గట్టిగా కోరుకుంటూ నమస్తే.